Hyderabad లో 2025 మే 7 నుండి మే 31 వరకు జరిగిన 72వ మిస్ వరల్డ్ పోటీలు ఘనంగా ముగిశాయి. Telangana రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ప్రతిష్టాత్మక అంతర్జాతీయ కార్యక్రమం Hyderabad లోని హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో జరిగిన గ్రాండ్ ఫినాలేతో ముగిసింది. అయితే ఈ పోటీలు Telangana సంస్కృతి, వారసత్వం, ఆధునికతను ప్రపంచానికి చాటి చెప్పే వేదికగా నిలవడం విశేషం. 25 రోజుల పాటు పలు రౌండ్లలో నిర్వహించిన ఈ పోటీల్లో Thailand కు చెందిన Opal Suchata Chuangsri Miss World 2025 కిరీటాన్ని సొంతం చేసుకుంది. ఆమెకు 2024 మిస్ వరల్డ్ విజేత చెక్ రిపబ్లిక్ కు చెందిన Kristýna Pyszková కిరీటం అలంకరించారు. ఇక Ethiopia కు చెందిన హెసెట్ డెరిజ్ రెండవ స్థానంలో నిలవగా, Martinique కు చెందిన ఆరేలి యోహాచిమ్ మూడవ స్థానం సాధించింది. మరోవైపు భారత్ తరఫున Nandini Gupta పోటీల్లో పాల్గొని టాప్ మోడల్ ఫాస్ట్ ట్రాక్ ఈవెంట్లో విజయం సాధించినప్పటికీ టాప్ 2 రౌండ్లో ఎలిమినేట్ అయ్యారు. మే 31, 2025న హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో జరిగిన గ్రాండ్ ఫినాలేలో 108 దేశాల నుండి పోటీదారులు పాల్గొన్నారు. Africa, America, Caribbean, Asia, Oceania, Europe వంటి 4 ఖండాల గ్రూపులలో 108 దేశాల పోటీదారులు పోటీ పడ్డారు. ప్రతి గ్రూప్ నుండి 10 మంది క్వార్టర్ ఫైనల్స్ కు, ఆ తర్వాత 40 మంది నుండి టాప్ 5, టాప్ 2తో పాటు 4 ఖండ విజేతలను ఎంపిక చేశారు. చివరగా న్యాయ నిర్ణేతలు ఒక మిస్ వరల్డ్ విజేతను మరియు రన్నర్ అప్లను ప్రకటించారు. Fast Track Events లో భాగంగా head to head challenge, top model, beauty with a purpose, talent, sports, multimedia వంటి ఈవెంట్స్ లో విజేతలు క్వార్టర్ ఫైనల్స్ కు నేరుగా అర్హత సాధించారు. భారతదేశం నుండి Nandini Gupta టాప్ మోడల్ ఈవెంట్ లో విజయం సాధించారు. మొత్తంగా Miss World 2025 పోటీలు Telangana రాష్ట్రాన్ని అంతర్జాతీయ వేదికపై ప్రముఖంగా నిలుపగా, ఈ కార్యక్రమం సాంస్కృతిక వైవిధ్యాన్ని, ఆధునిక మౌలిక సదుపాయాలను, Telangana ఆతిథ్య సత్తాను ప్రపంచానికి చాటి చెప్పింది.